Praise the Lord. ఈరోజు వాక్య భాగంలోకి వెళ్దాము. ముందుగా ఒక ప్రశ్న, మీరు ఎప్పుడైనా యోషియా రాజు గురించి విన్నారా? అయితే ఈ యోషియా రాజు గురించిన సారాంశము రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో మనం చూడొచ్చు. యోషియా ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు యూదారాజు అయ్యాడు. అతడు ముప్పై ఒక సంవత్సరాలు పరిపాలించాడు. అతడు యెహోవా దృష్టికి యథార్థంగా ఉంటూ తన పితరుడైన దావీదు వలె నడుచుకున్నాడు. అతడి పరిపాలనలో పద్దెనిమిదవ సంవత్సరంలో యోషియా రాజు షాఫానును శాస్త్రిని యెహోవా మందిరానికి పొమ్మని చెప్పి ఇలా సెలవిచ్చాడు: నీవు ప్రధాన యాజకుడైన హిల్కియా వద్దకు పోయి మందిరములో ఉంచబడిన రొక్కపు మొత్తము, అంటే మందిరంలో ఉంచబడిన ధనం యొక్క లెక్కని తెలుసుకోమని ఆజ్ఞాపిస్తాడు. అయితే షాఫాను ప్రధాన యాజకుడైన హిల్కియా వద్దకు వెళ్ళి రాజు ఆజ్ఞాపించినట్లుగా అతడు చెప్పిన తర్వాత హిల్కియా ఒక ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికెనని షాఫానుకి ఆ గ్రంథాన్ని అప్పగిస్తాడు. అయితే షాఫాన్ ఆ గ్రంథాన్ని చదివి రాజుకు ఆ గ్రంథంలో రాయబడిన మాటలను తెలియపరిచినప్పుడు యోషియా తన బట్టలు చింపుకొని తన రాజ్యంలో ఉన్న హిల్కియాను, షాఫాను కుమారుడైన అహీకామును, మికాయా కుమారుడైన అక్బోరును, షాఫానును, అషాయాను రాజసేవకులలో ఒకని పిలిచి ఈ గ్రంథంలో రాయబడిన మాటలను గూర్చి నా విషయంలోనూ జనుల విషయంలోనూ యూదా వారందరి విషయంలోనూ యెహోవా యొద్ద విచారణ చేయమని వారిని పంపెను. అప్పుడు వారు హుల్దా అనబడే ప్రవక్తిని దగ్గరకు వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్తారు. ఆమె వారితో ఇలా సెలవిస్తుంది: యూదారాజైన యోషియా చదివిన గ్రంథంలో రాయబడిన కీడంతయు ఏదీ తప్పకుండా ఈ స్థలం మీదకి రాబోతుందని ఆమె తెలియపరుస్తుంది. ఈ కీడు జనుల యొక్క దోషమును బట్టి, దేవుని స్థానాన్ని ఇతర దేవతలకు ఇవ్వడాన్ని బట్టి దేవుని ఉగ్రత రాబోతుందని ఆమె వారితో సెలవిస్తుంది. అయితే ఈ విషయం తెలుసుకున్న యోషియా దేవుని సన్నిధిలో ఇలా ప్రార్థిస్తాడు. రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు దూషణాస్పదులగుదురనియు నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను అని రాయబడి ఉంది. అతడు చేసిన ప్రార్థనకు యెహోవా దేవుడిచ్చిన ప్రతిఫలం ఏంటో మనము చూద్దాము.
రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవయో వచనం మనం చూసినట్లయితే, నేను నిన్ను నీ పితరుల యొద్ద చేర్చుదును, నీవు నెమ్మది నొందిన వాడవై సమాధికి చేర్చబడుదువు. నేను ఈ స్థలం మీదికి రప్పింపబోవు కీడును నీవు నీ కనులతో చూడనే చూడవు. ఇదే యెహోవా వాక్కు. అంతటా వారి వర్తమానమును రాజునొద్దకు తెచ్చిరి. యోషియా రాజు శాంతి కలిగి తన పితరుల యొద్దకు చేర్చబడతాడని, అలాగే అతడి పరిపాలనలో ఏ కీడు కూడా అతడి కన్నులతో అతడు చూడడని యెహోవా దేవుడు అతడికి సెలవిచ్చెను. ఈ ప్రతిఫలం పొందుకోవటానికి యోషియా చేసిన ప్రార్థన నుండి మనం నేర్చుకోవాల్సిన కొన్ని విషయాలు చూద్దాము. మొదటిగా, యోషియా మెత్తని మనసు కలిగి ప్రార్థించాడు. ఇంగ్లీష్లో పెనిటెంట్ హార్ట్ అంటారు. అంటే పశ్చాత్తాప హృదయంతో అతడు ప్రార్థించాడు. రెండవదిగా దీనత్వము ధరించాడు, అంటే హంబుల్నెస్, తనను తాను తగ్గించుకున్నాడు. మూడవదిగా తన బట్టలను తాను చింపుకున్నాడు. బట్టలు చింపుకొనుట అనేది యూదులు ఆచరించే ఒక పద్ధతి. దాన్ని కెరియా అంటారు. కెరియా అంటే వారి యొక్క బాధను, ఆవేదనను తెలియపరచుట అని. నాలుగవదిగా కన్నీటితో ప్రార్థించాడు. యోషియా తన రాజ్యానికి ముప్పు ఉందని తెలిసిన వెంటనే అతడు తన రాజ్యపు వారిని యెహోవా యొద్ద విచారణ చేయమని చెప్పాడు. అతడు తన సొంత ఆలోచన మీద ఆధారపడకుండా కేవలము తన దేవునిపైన ఆధారపడ్డాడు. అలాగే దేవుణ్ణి ఏమాత్రమూ ప్రశ్నించలేదు. దేవా, నేను ఇంత యథార్థముగా బ్రతికినను ఎందుకు నా పరిపాలనలో ఈ పరిస్థితి వచ్చిందని అతడు దేవుణ్ణి విమర్శించలేదు. ఆ వార్త వినగానే అతడికి ఎంతో దుఃఖం కలిగినా దేవుడిపైన ఆధారపడ్డాడు. నీవు కూడా ఇదే విధంగా సమస్య వచ్చిన వెంటనే దేవుని సన్నిధి చేరి ప్రార్థించు. యోషియా వలె నీవు కూడా దీనత్వముతో, పశ్చాత్తాప హృదయంతో నీ ఆవేదనంతటిని దేవుని సన్నిధిలో వ్యక్తపరిచినట్లయితే నీ ప్రార్థనకు చెవియొగ్గే దేవుడు నీ బాధకు ప్రతిగా శాంతిని నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.